July 17వ తారీఖు బుధవారం రోజున tholi ekadhasi రానుంది. ఈ tholi ekadhasi అనేది భారతదేశంలో ఒక ముఖ్యమైనటువంటి పండగ అని చెప్పుకోవచ్చు. తొలి ఏకాదశిని ప్రతి ఒక్కరూ కూడా ప్రత్యేకంగా పూజలతో జరుపుకుంటూ ఉంటారు. ఈ tholi ekadhasi అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. ఆషాఢ మాసంలో విష్ణుమూర్తిని ప్రత్యేకంగా పూజించటం వల్ల సకల సంపదలు కలుగుతాయి. నిజానికి ఈ ఆషాఢ మాసంలో శుభకార్యాలు జరపకపోవచ్చు, కానీ ఆషాఢ మాసంలో చేసే ప్రతి పూజకి అద్భుత ఫలితాలు వస్తాయి. అయితే మన భారతీయులు గొప్పగా జరుపుకునే పండగలో tholi ekadhasi కూడా ఒకటి. ఈ tholi ekadhasi రోజు తమ తమ ప్రాంతాలను బట్టి వారి యొక్క సాంప్రదాయాలకి అనుకూలంగా పూజలు చేస్తూ ఉంటారు. ఎవరు ఏ విధంగా చేసినా ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తిని పూజిస్తూ ఉంటారు. అయితే ఈ tholi ekadhasi రోజున adavaru మర్చిపోకుండా ఈ రంగు చీరను కట్టుకుంటే చాలు, జన్మ జన్మాల దరిద్రాలు తొలగిపోయి 7 జన్మల పుణ్య ఫలితాలతో పాటు తమ bartha ఆరోగ్యంగా ఉంటారు, తమ మాంగళ్యం చల్లగా ఉంటుంది, సిరి సంపదలు కలుగుతాయి, అష్ట ఐశ్వర్యాలు భోగ భాగ్యాలు కలుగుతాయి. అంతేకాదు కష్టాలు అనేవి దరిదాపుల్లో ఉండవు. ఖచ్చితంగా మనం ఎప్పుడైనా శుభకార్యాలు జరుగుతున్నప్పుడు మనం ఒక శుభప్రదమైన రంగు దుస్తులను వేసుకోవటం అనేది ఆనవాయితీ. ఖచ్చితంగా మనం వేసుకునే రంగు అనేది మన యొక్క గ్రహాలకు, అంటే గ్రహాలు అనేవి మనకి అనుకూలంగా ఉండడానికి ఉపయోగపడతాయి. అలానే కొన్ని రంగు దుస్తులను వేసుకోవటం వల్ల చెడు గ్రహాల యొక్క చెడు నెగిటివ్ ఎనర్జీ అనేది మనపై వచ్చి అది మన జీవితం పైన చెడు ప్రభావాన్ని చూపిస్తుంది. అంటే మనం వేసుకునే రంగు దుస్తులు అనేవి గ్రహాల యొక్క మంచి చెడు అనుకూలతను అలానే ప్రభావాన్ని జీవితం పైన పడడానికి ప్రేరేపిస్తాయి. కాబట్టి మనం వేసుకునే రంగు దుస్తులు కూడా గ్రహాల అనుకూలతను పొందాలి అంటే రంగు దుస్తులు అనేవి అవి మామూలు రోజుల్లో వేసుకునే దానికన్నా కొన్ని ప్రత్యేకమైన రోజులలో చెడు రంగు దుస్తులను వేసుకోవటం వల్ల చెడు ప్రభావం చూపిస్తుంది. అది ఖచ్చితంగా మన జీవితం పైన చెడు ప్రభావం చూపిస్తుంది. కాబట్టి కొన్ని ప్రత్యేకమైన రోజులలో శుభప్రదమైన రంగు దుస్తులను వేసుకోవాలి అని మన ఆచార సాంప్రదాయాలు చెబుతున్నాయి. అయితే ఈ tholi ekadhasi రోజున ప్రతి ఒక్క స్త్రీ కూడా ఈ రంగు దుస్తులను వేసుకుంటే చాలు, ఇక మీకు ఈ సంవత్సరం అంతా బాగా కలిసి వస్తుంది. మీ bartha ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో బాగా sampadistharu. మీరు వేసుకునే రంగు దుస్తులు అనేవి మీ జీవితం పైన అద్భుతమైన మంచి ప్రభావాన్ని చూపించి మీరు ఏ పని చేసినా అందులో విజయం కలగడానికి ప్రేరేపిస్తాయి. ప్రతి పనిలో ఆటంకాలు లేకుండా విజయాలు కలుగుతాయి. విద్యాపరంగా, ఉద్యోగ వ్యాపార పరంగా కూడా బాగా కలిసి వస్తాయి. కష్టాలు అనేవి తొలగిపోతాయి. ఈ tholi ekadhasi రోజున విష్ణుమూర్తిని పూజించి వైష్ణవ ఆలయానికి వెళ్ళి విష్ణుమూర్తికి పసుపు రంగు పూలను సమర్పించి పేలాల పిండిని కొద్దిగా గుడిలో ఇచ్చి అక్కడ పెట్టిన ప్రసాదాన్ని తీసుకోవడం వల్ల మనకు ఎన్నో జన్మాల దరిద్రం, సంవత్సరం పొడవుగా చేసిన అంటే తెలిసి తెలియక చేసిన తప్పులు, వాటి యొక్క చెడు ప్రభావాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక tholi ekadhasi రోజుల్లో మన సాంప్రదాయాల ప్రకారం పేలాల పిండిని నైవేద్యంగా పెట్టి దానిని ఇరుగు పొరుగు వారికి పంచిపెట్టి ఇంట్లో ఉండే మనం కూడా ప్రసాదంగా భావించి తినటం అనేది ఒక ఆనవాయితీ. అయితే ఈ పేలాల పిండి విష్ణుమూర్తికి చాలా ఇష్టం. ముఖ్యంగా tholi ekadhasi రోజున ఏ వైష్ణవ ఆలయానికి వెళ్ళినా అక్కడ ఖచ్చితంగా పేలాల పిండిని నైవేద్యంగా పెడతారు. అయితే ఈ పేలాల పిండి ముఖ్యంగా ఏకాదశి రోజున కొంచెమైనా సరే మనం తీసుకోవాలి. అలా తినటం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం అనేది లభిస్తుంది. అయితే మన సాంప్రదాయ ఆచారాల ప్రకారం ఖచ్చితంగా tholi ekadhasi రోజున విష్ణుమూర్తిని పసుపు రంగు పూలతో పూజించాలి. విష్ణుమూర్తికి పసుపు రంగు అంటే చాలా ఇష్టం. అందులోనూ ఈ tholi ekadhasi బుధవారంతో కలిసి వస్తుంది. బుధవారం రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. ఎందుకంటే ఆ రోజు విష్ణుమూర్తి అనుగ్రహం అనేది ఎవరైతే మంచి పనులు చేస్తారో, సాంప్రదాయపరంగా ఉంటారో, అంతేకాదు దైవభక్తితో ఉండి శుభప్రదమైన రంగు దుస్తులను వేసుకొని విష్ణుమూర్తి నామస్మరణలు చేస్తూ విష్ణుమూర్తిని పూజిస్తూ ఉంటారో అలాంటి వారికి విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా తప్పకుండా లభిస్తుంది. కాబట్టి మన అన్ని కష్టాలు తొలగిపోయి, మన పాపాలు తొలగిపోయి, దోషాల నుండి విముక్తిని పొంది, కష్టాల నుండి బయటికి వచ్చి సమస్త పాపాలు దరిద్రాలను తొలగించుకొని దైవానుగ్రహంతో సంపాదిస్తూ సంతోషంగా జీవించి ఉండాలి అన్నా, దాంపత్య జీవితంలో ఆ సమస్యలు పోవాలి అన్నా, పిల్లలు మనకు అనుకూలంగా ఉండాలి అన్నా, వారి విద్యాబుద్ధులు బాగుండాలి అన్నా మర్చిపోకుండా tholi ekadhasi రోజున విష్ణుమూర్తిని ఈ రంగు దుస్తులు వేసుకొని పూజించండి. అలానే విష్ణుమూర్తి అలంకార ప్రియుడు కాబట్టి విష్ణుమూర్తికి ఈ యొక్క అంటే tholi ekadhasi రోజున ఎంత అలంకరిస్తే అంత మంచి పుణ్యం లభిస్తుంది. అయితే విష్ణుమూర్తికి అలంకరణ అంటే అంత ఇష్టం. విష్ణుమూర్తిని పసుపు రంగు పూలతో అలంకరించి పసుపు రంగు పండ్లను నైవేద్యంగా నివేదించి విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి పేలాల పిండితో నైవేద్యాన్ని సమర్పించి తరువాత విష్ణుమూర్తి యొక్క అష్టోత్తరాలు, శ్లోకాలు, స్తోత్రాలు ఏవి అయినా చదువుకోవచ్చు. మీకు ఇవేవి రాకపోతే ఓం నమో నారాయణాయ నమః అని మనస్ఫూర్తిగా భక్తితో 21 సార్లు స్వామివారిని తలచుకున్నా ఖచ్చితంగా స్వామివారి అనుగ్రహం అనేది లభిస్తుంది. అయితే స్వామివారి యొక్క అనుగ్రహంతో పాటు దరిద్రాలు తొలగిపోయి ధనం కూడా వస్తుంది. సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి. జీవితంలో నుండి అన్ని రకాల సమస్యలు, కష్టాలు తొలగిపోతాయి. మన యొక్క సంపద అనేది అంతకంతా పెరుగుతుంది. ఆడవాళ్ల సౌభాగ్యం కూడా పెరుగుతుంది. కాబట్టి tholi ekadhasi రోజున మర్చిపోకుండా సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి. ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. మన భారతీయ సంస్కృతి ప్రకారం ప్రతి ఒక్కరం కూడా ఇల్లుని మనం చిన్న పండగ అయినా పెద్ద పండగ అయినా ఇల్లుని శుభ్రం చేసుకోవటం అలవాటు. ఎందుకంటే ఎంత పరిశుభ్రంగా ఇల్లు ఉంటే లక్ష్మీదేవి అంత త్వరగా మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. మన కష్టాలు తొలగిపోతాయి. అమ్మవారు ఇంట్లోకి అడుగు పెట్టాలి అంటే ఇల్లు అనేది శుచిగా శుభ్రంగా ఉండాలి. అలా శుచిగా శుభ్రంగా పండగల రోజుల్లో ముఖ్యంగా ఉంచుకోవాలి. కాబట్టి పండగల రోజుల్లో ఇల్లుని శుభ్రం చేయటం అలవాటు. అయితే మనం జులై 17వ తారీఖు బుధవారం రోజున ఇల్లుని శుభ్రం చేసే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పు, చిటికెడు పచ్చకర్పూరం, కొద్దిగా పసుపు, ఈ మూడు కూడా విష్ణుమూర్తికి చాలా ఇష్టం. విష్ణుమూర్తికి పచ్చకర్పూరం అన్నా అలానే పసుపు అన్నా చాలా ఇష్టం. కాబట్టి ఇవి ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఉప్పు కంటికి కనిపించని చెడు క్రిములను, నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. పసుపు కూడా మన శరీరానికి హాని చేసి అనారోగ్యం పాలు చేసే చెడు క్రిములను నాశనం చేసి యాంటీబయోటిక్గా పనిచేస్తుంది. పచ్చకర్పూరం వల్ల ఇంట్లో నుండి చెడు శక్తులు తొలగిపోయి నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి ఒక మంచి ఫ్రెష్నెస్ అనేది, మంచి సువాసన అనేది వస్తుంది. దానివల్ల ఇంట్లో ఉండే వారికి కూడా అనుకూలత పెరుగుతుంది, ప్రేమ పెరుగుతుంది. అంతేకాదు కోపాలు తగ్గిపోతాయి, ఫ్రస్ట్రేషన్ తగ్గిపోతుంది. ఇలా మనం ఏదైనా ఒత్తిడి ఉంటే అది కూడా తగ్గిపోతుంది. మంచి సువాసనతో ఇల్లంతా కూడా ఒక పాజిటివ్నెస్గా నిండిపోతుంది. కాబట్టి tholi ekadhasi రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టాలి. గుమ్మానికి ఇరువైపులా కూడా అష్టదళ పద్మం ముగ్గుని పెట్టి ఆ ముగ్గులో కూడా చిటికెడు పచ్చకర్పూరం, పసుపు, కుంకుమ వేయటం వల్ల దైవానుగ్రహం అతి సులువుగా లభిస్తుంది. అలా వేశాక సాయంకాలం 6:30 గుమ్మానికి ఇరువైపులా కూడా ఆవు నెయ్యి దీపాలను వెలిగించాలి. ఇలా వెలిగించి గుమ్మం దగ్గర కూడా పసుపు, ఎరుపు రంగు పుష్పాలను పెట్టాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి, విష్ణుమూర్తులు ఇద్దరు కూడా మన ఇంట్లోకి వస్తారు. అదేవిధంగా మనం ఇలా ఇల్లు వాకిలి శుభ్రం చేసి ముగ్గులు పెట్టాక స్నానం ఆచరించే సమయంలో అందులో గుప్పెడు రాళ్ల ఉప్పుని, చిటికెడు పచ్చకర్పూరాన్ని వేసుకొని స్నానం చేయాలి. ఇలా చేయటం వల్ల మన యొక్క పాపాలు, దరిద్రాలు, నెగటివ్ ఎనర్జీ, దృష్టి దోషాలు, చెడు గాలి, దుష్టశక్తుల ప్రభావం, లేజినెస్ అనేది తగ్గిపోతుంది. అదేవిధంగా 5 తులసి ఆకులను కూడా వేసుకోవటం మర్చిపోవద్దు. ఇలా తులసి ఆకులు విష్ణుమూర్తికి చాలా ఇష్టం కాబట్టి వాటిని కూడా స్నానం చేసే నీటిలో వేసుకొని నమో నారాయణాయ నమః అనుకుంటూ స్నానం ఆచరిస్తే 7 పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. 7 జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యంతో కోట్లు సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. bartha arogyamtho ఐశ్వర్యాన్ని సంపాదిస్తారు. అంతేకాదు దాంపత్య జీవితం బలపడుతుంది. ఇక స్నానం అనంతరం విడిచిన దుస్తులను, చినిగిన దుస్తులను, మాసిన గుడ్డలను అస్సలు వేసుకోకూడదు. శుభ్రమైన, ఉతికిన, పరిశుభ్రమైనటువంటి మంచి శుభప్రదమైన రంగు దుస్తులను వేసుకోవాలి. అంటే విష్ణుమూర్తికి పసుపు రంగు అన్నా, పసుపు రంగు పూలు అన్నా, పసుపు రంగు పండ్లు అన్నా, పసుపు రంగులో ఉండే పసుపు బట్టలైనా చాలా ఇష్టం. కాబట్టి ఈ యొక్క tholi ekadhasi రోజున పసుపు రంగు దుస్తులను వేసుకోవాలి. అలా వేసుకోవటం వల్ల సంవత్సరం అంతా కూడా బాగా కలిసి వస్తుంది. సంవత్సరంలో మనం పడిన అంటే చేసిన పాపాలు, దోషాలు, తెలిసి తెలియక చేసిన పాపాల నుండి విముక్తిని పొందుతాము. కష్టాలు అనేవి తొలగిపోతాయి. ఈ శుభప్రదమైన పసుపు రంగు దుస్తులను మనం వేసుకోవడమే కాదు, స్తోమత ఉంటే ఎవరికైనా దానంగా కూడా ఇవ్వాలి. దానం చేసినా ఎంతో పుణ్యం లభిస్తుంది. గుప్పెడు బియ్యాన్నైనా సరే tholi ekadhasi రోజున ఎవరికైనా దానం చేస్తే ఆ యొక్క పుణ్య ఫలితం అనేది మీకే కాదు మీ పిల్లలకి కూడా లభిస్తుంది. కాబట్టి tholi ekadhasi రోజున వీలైనంత తోచినంత వరకు వస్త్రదానం కానీ లేదా బియ్యం దానం కానీ చేయండి. లేదా బియ్యం ఒక గుప్పెడైనా సరే మీరు ఒక గుడిలో ఇచ్చి, అంటే ఏదైనా ఒక వైష్ణవ ఆలయంలో ఇవ్వండి. అలా ఇవ్వటం వల్ల మీ యొక్క ధనం ధాన్యం అంతకంతా పెరుగుతూ వస్తుంది. ఎప్పటికీ కూడా ధనధాన్యాలకి లోటు అనేది ఉండదు. అలానే ఈ tholi ekadhasi రోజున బియ్యం డబ్బాలో 11 రూపాయి కాయిన్స్, 9 వక్కలు, చిటికెడు పచ్చ కర్పూరాన్ని వేసి చిన్న మూటలాగా వేయండి. అంటే మూటలాగా కట్టేసి ఆ మూటను బియ్యం డబ్బాలో వేయండి. అలా వేయటం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇల్లు ధనధాన్యాలకి లోటు లేకుండా ఎప్పుడూ కూడా పాల పొంగులాగా డబ్బు పొంగు వస్తూనే ఉంటుంది. అంటే ఎప్పుడూ కూడా ఆర్థిక సమస్యలు రావు. బియ్యం అనేవి అన్నపూర్ణదేవికి చాలా ఇష్టం. బియ్యం డబ్బాలో అన్నపూర్ణాదేవి ఉంటుంది. చిల్లర నాణాలు అంటే రూపాయి కాయిన్లు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంటే ఇంట్లో ధనానికి లోటు ఉండదు. పచ్చకర్పూరం అంటే విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరం. పచ్చకర్పూర హారతిని tholi ekadhasi రోజు తప్పకుండా ఇవ్వాలి. కర్పూర హారతిని ఇవ్వటం వల్ల విష్ణుమూర్తి సంతోషిస్తారు. తులసీమాలను, పసుపు రంగు పూలను సమర్పించాలి. నైవేద్యంగా పేలాల పిండి, పసుపు రంగు పండ్లను సమర్పించాలి. ఇలా ఎవరైతే tholi ekadhasi రోజు చేస్తారో వారి యొక్క కష్టాలు, పాపాలు, దరిద్రాలు అన్నీ తుడిచిపెట్టుకొని పోతాయి. 7 జన్మల పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. కోట్లు సంపాదించే మార్గంతో నిత్యం సుమంగళి తత్వంతో నిండు నూరేళ్లు తమ సౌభాగ్యాలు సంపదతో ఆనందంగా ఉండగలుగుతారు. దాంపత్య జీవితంలో కష్టాలు సమస్యలు తొలగిపోయి సంపద పెరుగుతుంది, సంతోషం పెరుగుతుంది, ప్రేమానురాగాలు పెరుగుతాయి. జీవితంలో కష్టాలు అనేవి ఉండనే ఉండవు. తెలుసుకున్నారు కదా. ఇక July 17వ తారీఖు బుధవారం రోజు tholi ekadhasi రోజు ఏ రంగు దుస్తులు వేసుకోవాలి అని మర్చిపోకుండా పసుపు రంగు దుస్తులు వేసుకోండి. పసుపు రంగు దుస్తులు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అందుకే ఎప్పుడూ కూడా విష్ణుమూర్తికి పసుపు రంగులో ఉండే పంచను, అంటే పంచను తెలుసు కదా అందరికీ, పంచను మాత్రమే కడుతూ ఉంటారు. పసుపు రంగు చాలా శ్రేష్టమైనటువంటిది, శుభప్రదమైనటువంటిది. రకరకాల దోషాల నుండి విముక్తిని కూడా కలిగిస్తుంది. మనకు ఏవైనా దోషాలు ఉన్నా, గ్రహ దోషాలు ఉన్నా, పనుల్లో ఆటంకాలు కలుగుతున్నా ఇలా పసుపు రంగు దుస్తులను వేసుకోవటం కానీ, పసుపు రంగు దుస్తులను ఇతరులకి దానం చేయటం కానీ చేస్తే మన అంటే అన్ని పనుల్లోని దోషాలు ఆటంకాలు తొలగిపోయి ఖచ్చితంగా మనకు లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహంతో ప్రతి పనిలో అద్భుతమైన విజయాలు సాధిస్తూ ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.